ప్రకాశం జిల్లా మార్కాపురంలోని ముస్లిం మైనార్టీల ఆత్మీయ సమావేశంలో tdp ఇన్ఛార్జ్ కందుల నారాయణరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిపై పదివేల మెజారిటీతో నేను గెలవకపోతే నా తల నరికి గడియార స్తంభానికి వేలాడదీయండి అని వైసీపీ నాయకులకు సవాలు విసిరారు. మార్కాపురంలో గెలిచేది tdp నే అని ప్యాకేజ్ స్టార్ల మాటలు నమ్మొద్దన్నారు.
వేస్తారు, ఎయిటీ పర్సెంట్ ఓట్లు మాకు పడ్డాయి, ఈ పది ఈ పట్టణంలో పదివేల మెజార్టీ మాదని చెప్పి మీరు తప్పు డబ్బాలు ఇచ్చుకుంటే తిరుగుతా ఉంటే ఇరవై రెండు సంవత్సరాల శ్రమ ఎక్కడికి పోవాలి? ఈ పది ఈ పట్టణంలో పదివేల మెజార్టీ నాకు రాకపోతే నా తల తీసి గడియార స్తంభానికి ఏలగట్టుకుంటా. చేసింది నేను. ఈరోజు ఇంటింటికి గడప గడప తిరగలేని స్టేజ్లో ఉన్నా కూడా కాళ్ళు ఈడ్చుకుంటున్నా, బోళ్ళు ఈడ్చుకుంటున్నా, చిన్నగా తిరుగుతా ఉన్నా. రోడ్డు మీద తిరగలేక నా కొడుకును, నా పిల్లల్ని, నా యొక్క పిల్లల్ని రోడ్డు మీద తీసుకొచ్చి ఇంటింటికి తిప్పుతా ఉన్నా. అర్థం చేసుకోలేనంత అమాయకులు కాదు మార్కాపూర్ ప్రజలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ప్యాకేజీ స్టార్లు ఉండొచ్చు, ప్యాకేజీలు ఇస్తామని రావచ్చు, ప్యాకేజీ ఇస్తామని వచ్చినటువంటి వాడిని చెప్పుతో కొట్టామని చెప్పి మైనార్టీ సోదరులు తిరగబడే సమయం వచ్చిందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఊగుతా ఉన్నారు, ప్యాకేజీలు ఇస్తాం పోవాకండి పార్టీలలోకని. ఏమయ్యా మీ డబ్బులుంటే మీ పిల్లలకి ఇచ్చుకోండి, ప్యాకేజీలు ఇచ్చి ఏడు కొంపలు కోరుద్దామని మళ్ళా ఐదు సంవత్సరాలు మీ జగన్మోహన్ రెడ్డిని తీసుకొని వచ్చి మా నెత్తిన పెట్టి ఈ అమాయక ప్రజల కడుపులు కొట్టి కొంపలు కూలుద్దామని అనుకున్నారా? మేము రిజిస్టర్లు చేయించుకుంటే మా యొక్క రిజిస్టర్ కాగితాలు మీ ఇంట్లో పెట్టుకుంటారా? మా పొలాలకు మీ ఫోటోలు పెట్టుకుంటారా? ఏం మయ్యకు పుట్టినరా? మీరేమన్నా మయ్యకేమన్నా పుట్టినరా? మా ఫోటోలు, మా డబ్బులు, మా డబ్బులు పెట్టి మా ఆస్తులు మేము కొనుక్కుంటే మా ఆస్తుల కాగితాల మీద, పాస్ పుస్తకాల మీద మీ ఫోటోలు ఏందయ్యా? ఏంటి దరిద్రం మాకు? ఇంత దరిద్రమైనటువంటి పరిపాలనని వ్యతిరేకిస్తూ తెలుగుదేశం పార్టీ jenasena శ్రేణులు ఏకతాటిపై నిలబడి ఈరోజు మీతో పాటు సక్రమైన సమానంగా రాలేక మిత్రుల సహకారంతో పది ఇళ్లకు ఇరవై ఇళ్లకు పోయి మాట్లాడుకుంటూ ముందుకు పోతున్నటువంటి ఈ నారాయణ రెడ్డి మీద జాలి దలిచి ఓట్లు వేయాలని ఈ ప్రజలు భావిస్తా ఉంటే, అధికార మదంతో డబ్బు మదంతో ఈ అమాయకుల జీవితాల్ని నాశనం చేస్తాం, మళ్ళా ఐదేళ్ల అంధకారంలో నెడతామని మీకు ప్యాకేజీలు ఇస్తామని చెప్తామంటే ఎంత దుర్మార్గము, ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన. మార్కాపూర్ చరిత్రలో ఎప్పుడూ ప్యాకేజీలు లేని కొత్త ప్యాకేజీలు తెచ్చి ఈ మార్కాపురం చెడగొట్టాలని చెప్పి చూస్తా ఉన్నారంటే వాళ్ళ ఆలోచనల్ని ఏ రకంగా క్రూరమైనయో, ఏ రకంగా దుర్మార్గమైనయో, ఏ రకంగా నీచమైనయో అందరూ ఆలోచన చేయమని చెప్పి నేను చేతులు జోడించి వేడుకుంటా ఉన్నా.